వైసీపీ వాళ్ళకి వెన్నుపోటు పొడిచింది మేము కాదు, ప్రజలు కాదు, డైరెక్ట్గానే పొడిచినారు ప్రజలు. రాయలసీమకి జ్యుడిషియరీ క్యాపిటల్ తీసుకొస్తానని చెప్పి రాయలసీమని ప్రజలని మోసం చేసింది ఎవరండి? వెన్నుపోటు పొడిచింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వం పైన ఇంత మాట్లాడుతున్నారే, మీరు అసెంబ్లీకి వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారండి? మొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్రం మొత్తం కూడా వెన్నుపోటు దినం అని చెప్పి ఒక కార్యక్రమము చేపట్టి అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులు బయటికి వచ్చి ఏ విధంగా అయితే ఈ కార్యక్రమం చేశారో, చాలామంది ప్రజలు కావచ్చు, మేము కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళకి వచ్చి మాకందరికి వచ్చిన డౌట్ ఏంటంటే, ఎవరికి వెన్నుపోటు పొడిచినారు, ఎవరు వెన్నుపోటు పొడిచినారు, ఈ రెండింటికి సమాధానము వైసీపీ నాయకులు ఎక్కడ కూడా ఏ నియోజకవర్గాల్లో కూడా క్లారిటీ ఇవ్వలేకపోయినారు. వెన్నుపోటు వైసీపీ వాళ్ళకి పొడిచారు అని చెప్పి ఒకవేళ వాళ్ళు అనుకుంటున్నారు అంటే, వైసీపీ వాళ్ళకి వెన్నుపోటు పొడిచింది మేము కాదు, ప్రజలు కాదు, డైరెక్ట్గానే పొడిచినారు ప్రజలు. వెనక నుంచి ఎవరు వైసీపీ నాయకుల్ని వెన్నుపోటు పొడచలే. ధైర్యంగా ప్రజలు బయటికి వచ్చి మీరు చేసిన అన్యాయాలు ఇంకా చాలు, మీరు మాకు అవసరం లేదు అని చెప్పి డైరెక్ట్గానే ఓటు వేసి మీరు వద్దు అనుకొని మీకు బుద్ధి చెప్పింది ప్రజలు. ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపించారే తప్ప ఇక్కడ అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారని చెప్పి వీళ్ళేమన్నా కార్యక్రమం చేశారా, ప్రజలు వీళ్ళకి అన్యాయం చేశారని చెప్పి ప్రజలకి ప్రజల మీద కోపంతో వీళ్ళు ఈ కార్యక్రమం చేశారనేది కూడా వైసీపీ నాయకులు చెప్పాలా? మరి ఇవన్నీ కంటికి కనిపించట్లేదా? ఇవన్నీ మీకు ప్రజలు చెప్తుంటే వినిపించట్లేదా? మీరు కేవలము మీకు మాకు తేడా ఏంటంటే, మీరు వచ్చిన సంవత్సరంలో ఎన్ని దొంగ దొంగ కేసులు వేసినారు, మీరు వచ్చిన సంవత్సరంలో ఎంతమంది వైసీపీ నాయకులు టీడీపీ నాయకుల మీద వాళ్ళ మీద పడి తప్పుడు కేసులు పెట్టించారో, వాళ్ళని హింసించినారు. మేము వచ్చిన సంవత్సరంలో ఏం చేశారో చూపించండి. మేము వచ్చిన ఈ సంవత్సరంలో ఎంతమంది మీద తప్పుడు కేసులు పెట్టినాము, ఎంతమందిని మేము అన్యాయం చేసాము చూపించగలుగుతారా మీరు? ఈ రోజు red book red book red book అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ నాయకులకి భయం మొదలు పెట్టినారు. ఆ భయంతోనే మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా. నిజంగా అంటే మీకు భయం లేకపోతే, మీరు ఏ తప్పు చేయకపోతే రెడ్ బుక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు మీకు.
నిజంగా మీరు తప్పు చేయకపోయింటే ఈరోజు మీ మీకు సంబంధించిన వాళ్ళు, మీ ఎమ్మెల్యేలు, మీకు సంబంధించిన నాయకులు ఈరోజు జైలులో కూర్చోరు. మీరు తప్పు చేసిన ఆధారాలు చూపించి ఆధారాలతో సహా ఈరోజు వాళ్ళని కేసులో పెట్టడం జరుగుతుంది. కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు చేసే కక్ష రాజకీయాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఆఖరికి కరోనా టైంలో మాస్కులు ఇవ్వట్లేదని చెప్పిన డాక్టర్ని కూడా హింసించి వెంటాడి ఆయన చనిపోయేలా చేసిన వ్యక్తులు మీరంతా. మీరు ఈరోజు నీతులు మాట్లాడుతుంటే నిజంగంటే ప్రజలు కూడా ఎవరు హర్షించారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు చేసిన ర్యాలీ కేవలము మేము ఇంకా బతుకున్నాము, మేము ఇంకా ఉన్నాము, మమ్మల్ని కూడా చూడండి, మమ్మల్ని కూడా గ్రహించండి అని ఒక మెసేజ్ ఇవ్వడానికి చేసిన ర్యాలీ తప్ప ఇది ప్రజల కోసము కాదు. వెన్నుపోటు మీకు, మీరు మీ ప్రభుత్వంలో మీరు వెన్నుపోటు ప్రజలకి పొడిచినారు. కానీ ప్రజలు వాళ్ళ ఓటుతో మీకు బుద్ధి చెప్పి సమాధానం చెప్పి ప్రతిపక్ష హోదాకు కూడా మీరు పనికిరారని చెప్పి మిమ్మల్ని మూలను కూర్చోబెట్టింది ప్రజలని చెప్పి మరొకసారి మీరు గుర్తించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.